అడ్వకేట్ వాళ్ళ మదర్ పేరుతో డీకేటీ పట్టా ఇచ్చిన స్థలం పైన అతను నివాసం ఏర్పాటు చేసుకుంటూ ఉంటే దానిపైన కొంతమంది స్థానికుల అర్జీ చేసినారని, అర్జీ పెట్టినారని, మరియు హైకోర్టులో కూడా రిట్ పిటిషన్లో వేసినారని చెప్పి మున్సిపల్ అధికారులు ఎటువంటి లీగల్ నోటీస్ ఇవ్వకుండా, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా అది రహదారి అని తొలగించడానికి ప్రయత్నం చేసినారు. ఏదైనా ఒకవేళ అది రహదారా రహదారి కాదా అనే వివరణ తెలుసుకోవాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులకు ఉంది. కనీసం న్యాయవాదన్న విషయం కూడా గ్రహించకుండా, ఇది రహదారే కాదా అనే విచారణ జరపకుండా, అతని నుంచి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ తీసుకోకుండా ఇల్లీగల్గా జేసీబీ దిశపై ఒక కట్టడాన్ని, ఒక నివాస కట్టడాన్ని అది ఆదివారం పూటన సెలవు రోజులో దాన్ని అక్రమంగా తొలగించడం అనేది చాలా అన్యాయమైన చర్య. ఈ విషయం మీద ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదిస్తే కనీసం అడ్వకేట్స్కి అనేది గౌరవం లేకుండా ఫిర్యాదు తీసుకుంటే ఫిర్యాదులను కేసులు రిజిస్టర్ చేయడం కానీ, రెఫరెన్స్ ఇవ్వడం కానీ ఎటువంటిది ఏమీ చేయడం లే. అందుకే అడ్వకేట్స్కు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ విషయం మీద మేము ఈరోజు బద్వేల్ కోర్టులో విధుల బహిష్కరణ చేసినాం, ప్రొటెస్ట్ చేసినాము. న్యాయవాదికి ఆ విషయంలో అన్యాయం జరిగినది కాబట్టి న్యాయవాది తరపున, శ్రీధర్ తరపున మేమందరం కూడా గట్టిగా సపోర్టుగా బార్ నుంచి అడ్వకేట్స్ అందరూ యునానిమస్గా డిసైడ్ చేసుకొని ఒక రిజల్యూషన్ పాస్ చేసి ఆ రిజల్యూషన్ ప్రకారం మేమందరం అతనికి జరిగిన అన్యాయంపై ప్రొటెస్ట్ చేయడానికి సంసిద్ధపడినాం. బద్వేల్లో అందరికీ తెలిసిన సత్యమే, రోడ్ల విషయంలో చాలా చోట్ల ఆక్రమించి ఉంటే ఈవెన్ మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా ఉన్న వాటిపైన చర్యలు చేయరు. ఇది రోడ్డు కాదు, ఎక్కడ ల్యాండ్ మార్క్ రోడ్డు అనే విషయంలో ఎక్కడ ఏ లేఅవుట్లో లేదు, అదేమో రోడ్డు అంటారు, లేఅవుట్లో లేని దాన్ని డిఫారం పట్టా ఇచ్చిన దాన్ని రియల్గా ఉండే పార్కులను, రోడ్లను వాటిపైన చర్యలు తీసుకోవడంలో మున్సిపల్ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తారో తెలియడంలే. అడ్వకేట్స్ మీదకి వచ్చేటప్పటికి మాత్రం ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండా, ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేకుండా వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో, విష్టాతీర రీతిలో మున్సిపల్ అధికారులు కానీ మిగతా అధికారులు కానీ ప్రవర్తించిన తీరు సరిగా లేదని చెప్పి మేము వాళ్ళ తీరును ఈ రకంగా ఖండిస్తూ ఉన్నాం.